ఇక్కడ నీకు కనీస జ్ఞానం లేకుండా బీసీల ఉద్యమాల నువ్వేదో అభినవ బ్రహ్మంగారి అయినట్టుగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో దళితులు కూడా అసంతృప్తితో ఉన్నారా? సిగ్గుండాలి ఈ మాట చెప్పడానికి, సిగ్గుండాలే. నీ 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 పచ్చకూతలతోటి నీ కళ్ళు బైర్లు గమ్మి ఈ రాతలు రాస్తా ఉన్నావు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నువ్వు చెయ్యని మోసం లేదు. నువ్వు దళిత ఉద్యమాల మీద కాకిరిచ్చి ఉంచినోనివే, నువ్వు బీసీ ఉద్యమాల మీద ఉంచినోనివే, తెలంగాణ అస్తిత్వ పోరాటం మీద కూడా నీవు దొంగరాతలు రాసినావు. ఇవాళ బీసీ ఉద్యమం కూడా మీద కూడా దొంగరాతలు రాస్తా ఉన్నావు. ఖబర్దార్ రాధాకృష్ణ, మేము ఒక్కటే మాట చెప్తా ఉన్నాం, నీ అంతలో నువ్వు వాళ్ళ సంఖ నాక్కుంటా అంటే చంద్రబాబు నాయుడిది రేవంత్ రెడ్డిది నాక్కో, వాళ్ళ సంఖ నాక్కో, మాకేం అభ్యంతరం లేదు. కానీ బీసీల ఉద్యమాన్ని దళితులు వ్యతిరేకిస్తున్నటువంటి దొంగ కూతలు దొంగ రాతలు రాస్తే నీ పేపర్ నువ్వు ఎక్కడికక్కడ తగలబెడతాం. తమాషా చేస్తున్నావా?